నమస్తే, welcome to Vishwam TV. నేను మీ జర్నలిస్ట్ అనిల్. స్నేహితులకు అప్పు ఇచ్చి ఆ అప్పు తిరిగి తీసుకోలేక మనోవేదనకు గురై ఓ వైద్యుడు ఆత్మహత్య చేసుకున్న ఘటన కరీంనగర్లో చాలా మందిని కలిచివేసింది ఘటన, అదేవిధంగా కలవరం పెట్టిందని చెప్పుకోవాలి. సో వివరాల్లోకి వెళ్తే ఈ మధ్యకాలంలో మనం చూసినట్టయితే పని ఒత్తిడి కారణంగా, లేదంటే కుటుంబ సమస్యల కారణంగా, లేదంటే అప్పు చేసి ఆ అప్పు తిరిగి ఇవ్వలేక ఆ ఒత్తిడి కారణంగా చాలామంది చనిపోయిన ఘటన మనం చూసినాం. కానీ ఇక్కడ ఇచ్చిన అప్పు స్నేహితులు ఇవ్వమంటే ఎన్నిసార్లు అడిగినప్పటికి కూడా ఇవ్వకపోయేసరికి తనలో తానే కుమిలిపోయి స్నేహితులను ఏం అనలేక ఆవేదనతో ఓ వైద్యుడు సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది కరీంనగర్లో. ఈ ఘటనతో చాలామంది కూడా ఈ దీని గురించి మాట్లాడుకుంటున్నారు, డిస్కషన్ చేసుకుంటున్నారు సోషల్ మీడియాలో. సో అప్పు ఇవ్వలేక చనిపోయిన వాళ్ళు మనం చూసినాం, కానీ పాపం అప్పు ఇచ్చి రిటర్న్లో ఆయన చనిపోవడం ఏంటని చెప్పేసి దీని గురించి మాట్లాడుకుంటున్నారు. సో స్నేహితులను అతన్ని ఏం అనలేకపోయిండు. ఇద్దరు స్నేహితులకు ఇద్దరు స్నేహితులకు ఒక కోటి డెబ్బై ఐదు లక్షలు అప్పు ఇచ్చిండు పాపం శ్రీనివాస్ అనేటువంటి ఈ వైద్యుడు. తిరిగి ఇవ్వమంటే స్నేహితులు చాలా ఇబ్బంది పెట్టారు. సో ఆ స్నేహితులను కూడా ఎక్కువ అడగలేకపోయిండు, ఎందుకంటే స్నేహితులు అడిగితే ఎక్కడ ఫీల్ అవుతారని చెప్పేసి వాళ్ళని ఎక్కువ గట్టి అడగలేకపోయిండు పాపం శ్రీనివాస్ వైద్యుడు. చాలా sensitive person doctor Srinivas. So అంటే ఇద్దరు స్నేహితులు ఒక కోటి డెబ్బై ఐదు లక్షలు అప్పు ఇచ్చిండు. అదేవిధంగా ముగ్గురు స్నేహితులు ఈయన పేరు పైన ఒక కోటి ముప్పై నాలుగు లక్షలు రుణం తీసుకున్నారంట. పాపం ఈయన పేరు మీద ఒక కోటి ముప్పై నాలుగు లక్షలు రుణం తీసుకున్నారంట. సో అక్కడ వాళ్ళు ఇద్దరు ఒక కోటి డెబ్బై ఐదు లక్షలు అప్పు తీసుకున్నారు. మరో ముగ్గురు ఒక కోటి ముప్పై నాలుగు లక్షల రూపాయల రుణం తీసుకున్నారు ఆయన పేరు మీద. సో ఐదు ఐదుగురు స్నేహితులు చాలా ఇబ్బంది పెట్టిరంట ఈ వైద్యుని. ఎన్నిసార్లు అడిగినా కూడా ఇవ్వలేదు. ఈ విషయం పైన తన భార్యతో చాలాసార్లు చెప్పుకొని ఆవేదన వ్యక్తం చేసిందంట. పాపం శ్రీనివాస్ భార్య కూడా గవర్నమెంట్ డాక్టర్ అంట తను కూడా. సో స్నేహితులే కదా ఇచ్చేస్తారని చెప్పేసి నమ్మకంతో ఇచ్చిండు శ్రీనివాస్. కానీ ఆ నమ్మకాన్ని వమ్ము చేసారు ఆ స్నేహితులు.
టైంకు ఎన్నిసార్లు అడిగినా ఇవ్వలేదు. శ్రీనివాస్కు ఎన్నిసార్లు అవసరం ఉందని చెప్పేసి రిక్వెస్ట్ చేసినా కూడా వారు ఎవరు కూడా పట్టించుకోలేదట. ఏం చేయాలో తెలియక చాలాసార్లు తన భార్య దగ్గర ఆ గోడును వెళ్ళబోసుకున్నాడు శ్రీనివాస్. సో ఈ మధ్య కాలం వచ్చేసరికి ఆ ప్రెషర్ అనేది, ఆ టార్చర్ అనేది తనలో తానే చాలా కుమిలిపోయి బాధపడిందట. గత వారం రోజుల నుండి ఈ మెంటల్ టెన్షన్ పెట్టుకున్నాడు. అదేవిధంగా ఈ మెంటల్ టెన్షన్తో తనకు హెల్త్ ఇష్యూ కూడా వచ్చిందంట. సో బయటికి కూడా వెళ్లకుండా ఇంట్లోనే ఉంటున్నాడంట శ్రీనివాస్. నిన్న రాత్రి సమయంలో తన భార్య పడుకున్న తర్వాత, సో డాక్టర్ కదా, డాక్టర్ కాబట్టి ఆయన దగ్గర చాలా రకాల ఇంజక్షన్లు ఉంటాయి కదా, ఆ ఇంజక్షన్లు వేసుకొని బలవన్మరణానికి పాల్పడ్డాడు శ్రీనివాస్. ఉదయాన్నే తన భార్య లేచి చూసేసరికి అపస్మారక స్థితిలో ఉన్నాడు. సో హుటాహుటిన టెన్షన్ పడి అందరికీ ఫోన్ చేసింది తన భార్య. సో హాస్పిటల్కి తీసుకెళ్ళారు. అప్పటికే డాక్టర్లు శ్రీనివాస్ అనే ఈ డాక్టర్ చనిపోయినట్టుగా నిర్ధారించారు. సో ఆయన ఫిక్స్ అయిపోయింది, ఇక అపస్మారక స్థితి కాదు, సూసైడ్ చేసుకుందాం అని చెప్పేసి డిసైడ్ అయ్యింది కాబట్టి ఏ ఇంజక్షన్ వేసుకుంటే చనిపోతామని చెప్పేసి డాక్టర్గా ఆయనకు తెలుసు. సో ఆ ఇంజక్షన్లు వేసుకొని తను చాలించిండు శ్రీనివాస్. ఇలా చాలా మంది ఇప్పటికీ ఎంతో మంది స్నేహితులకు డబ్బులు ఇచ్చి అప్పు ఇచ్చి తీసుకోలేక కుమిలిపోయి మదన పడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇప్పుడున్నటువంటి ఈ కాలంలో. కొంతమంది దాన్ని తట్టుకుంటారు, తట్టుకునే శక్తి లేని వాళ్ళు పాపం ఇలా శ్రీనివాస్లా తను చాలిస్తున్నారు. ఎంత దారుణం! సమయానికి దోస్తులు అడగంగానే ఇంచుమించు మూడున్నర కోట్లు ప్లస్సే, మూడున్నర కోట్ల రూపాయలు ఎక్కువ ఎక్కువ రూపాయలు తన స్నేహితులకు ఇచ్చేడు అడగగానే తన పేరు మీద రుణం తీసుకుంటాడు కూడా ఇచ్చేసిండంట. సో ఫ్రెండ్స్ కదా అని చెప్పేసి వెంటనే ఇచ్చేసిండు. కానీ ఆ వాళ్ళకు కూడా ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి ఫ్రెండే కదా, మరి నాకు టైంకి ఇచ్చినప్పుడు టైంకు వాళ్ళు కూడా ఇవ్వాలి కదా. కానీ ఆ నమ్మకాన్ని వీళ్ళు నిరూపించుకోలేదు మిగతా స్నేహితులు. చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టిరంట. అటు ఫ్రెండ్స్ని అడగలేక, ఇటు బయట ఈయనకు ఎక్కడైతే అవసరాలు అక్కడ కట్టుకోలేక ఇబ్బందితో తనకు తానే మదన పడుతూ ఇంజక్షన్లు వేసుకొని సూసైడ్ చేసుకోవడం జరిగింది ఈ డాక్టర్ శ్రీనివాస్. కుటుంబ సభ్యులు అక్కడ కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద అయితే కన్నీరు మున్నీరు వ్యక్తం చేశారు. కన్నీరు మున్నీరు వ్యక్తం ఇంత సెన్సిటివ్ పర్సన్ ఇట్లా ఉంటారా ఇప్పుడు కూడా. చాలామంది అప్పు తీసుకున్న వాళ్ళే బాజాప్తగా వాళ్ళు తిరుగుతున్నారు బయట. పాపం అప్పు ఇచ్చి తను చనిపోవడం ఏంటని చెప్పేసి ఇంత సెన్సిటివ్ ఉన్నాడని చెప్పేసి ఓ చాలామంది బాధపడుతున్నారు. ఇక కుటుంబ సభ్యులు, తన భార్య, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఇక వాళ్ళ బాధ వర్ణాతీతం, చెప్పలేనటువంటి బాధ వాళ్ళది. పాపం శ్రీనివాస్ ఒక కుమారుడు కూడా ఉన్నాడు. సో ఈ ఘటనతో చాలా మంది అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంటే తనకు తాను మదన పడకుండా, తనకు తాను అంత బాధపడకుండా ఇదే విషయాన్ని తన పేరెంట్స్తోనూ లేకపోతే ఇతర స్నేహితులతో చెప్పుకొని ఈ సమస్యకు ఒక శుభం కార్డు పెడితే బాగుండేది. తనకు తానే అంటే కొంతమంది ఉంటారులే, ఎవరికి చెప్పుకోలేక, ఎవరికి చెప్తే ఎవరేమనుకుంటారో, ఎవరు ఎలా రెస్పాండ్ అవుతారో అని చెప్పేసి తమకు తామే నిర్ణయించుకొని ఇలా ఓన్ డిసిషన్ తీసుకుంటుంటారు. సో మనకు ఒక బాధ ఉన్నప్పుడు ఆ బాధను ఇతరులతో షేర్ చేస్తే ఆ బాధ బరువు తగ్గుతుంది. సో ఆ విషయంలో తన భార్యకు మాత్రమే చెప్పిండు, బయట ఎవరికి చెప్పుకోలేదు. బయట ఎవరికైనా చెప్తే వాళ్ళు ఏదైనా సహాయం చేసేవాళ్ళు కావచ్చు, మాట సహాయం చేసేవాళ్ళు కావచ్చు. ఇప్పుడు దానివల్ల పాపం బతికేవాడు. ఇప్పుడు ఆ కుమారుడు, ఒక కుమారుడు, భార్య ఇద్దరు కూడా అనాథలు అయిపోయారు కదా. నమ్మకంతో డబ్బులు ఇస్తే నమ్మకాన్ని వమ్ము చేసిరు స్నేహితులు. దీనివల్ల తట్టుకోలేక ఆ బాధను ఎవరితో చెప్పుకోవాలి తెలియక సూసైడ్ చేసుకున్న ఘటన కరీంనగర్లో అయితే చాలా మందిని అయితే కలిచివేస్తుంది. సో పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. టూ టౌన్ కిందకి వస్తుంది కరీంనగర్లో. కేసు నమోదు చేసుకుని దీనిపైన అయితే వాళ్ళు విచారణ చేపట్టారు పోలీసులు. సో ప్రాథమికంగా అయితే చెప్పింది ఇది, టూ టౌన్ సి అయితే చెప్పింది ఇది. స్నేహితులకు ఇద్దరు డబ్బు ఇచ్చిండు, మరో ముగ్గురు ఇతని పేరు పైన రుణం తీసుకున్నారు. సో ఇవ్వమంటే ఇవ్వట్లేదు. ఆ విషయంలో పాపం చాలా మదన పడ్డాడు శ్రీనివాస్, మదన పడి సూసైడ్ చేసుకున్నట్టుగా చెప్పారు. ఇంకా దీనిపైన అయితే చూస్తున్నారు. కుటుంబ సభ్యులు అయితే కొంచెం అనుమానం వ్యక్తం చేస్తున్నారు, ఇదేనా ఇంకేదైనా కారణం ఉందని చెప్పేసి. మరి చూద్దాం ఈ విషయంలో మరి ఇంకేం జరుగుతుంది.